నిన్న రాప్తాడులో సిద్ధం సభ దగ్గర వారాంతపు పలుకుల ఆ రిపోర్ట్ ఫోటోగ్రాఫర్ ఫోటోగ్రాఫర్ మీద కొందరు వైసీపీ కార్యకర్తలు చేయి చేసుకున్నారు. సరే, భౌతిక దాడులు ఏది కరెక్ట్ కాదు కాబట్టి దాన్ని ఖండించాల్సిందే. అండ్ అదే సమయంలో అక్కడ ఉన్నోళ్ళే అడ్డుకున్నారు, కొందరు చేయి చేసుకుంటే అక్కడ ఉన్నోళ్ళే మరి కొందరు అడ్డుకున్నారు. దీని మీద ఎస్పీ రోజు మీడియా సమావేశం పెట్టారు. ఆ చేయి చేసుకున్న వాళ్ళ మీద కేసులు పెడతాం, ఎవరిని ఏమి ఇందులో కాపాడము అని చెప్పి ఎస్పీ కూడా చెప్పారు. అండ్ తెలుగుదేశం పార్టీ వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లోనే డైరెక్ట్గానే బెదిరింపులకు దిగారు. బెది బెదిరింపులు కొత్త ఏం కాదులేండి, ఇంతకు ముందే చెప్పారుగా, మేము సీఎం మేము అధికారంలోకి రాగానే ఇద్దరు ఎమ్మెల్యేలను చంపేస్తామన్నారు. డైరెక్ట్ అన్నదే కదా, మనం ఏం లేదు చెప్పట్లేదు. ఇద్దరు ఎమ్మెల్యేలను చంపేస్తామన్నారు, ఒక్కొక్కరిని గుడ్డలు ఓడి తీసి కొడతామన్నారు, కడ్రాయర్ల మీద ఊరేగిస్తామన్నారు, కడ్రాయర్ల మీద ఊరేగించుకుంటూ ముండి మీద దంతామన్నారు, ఇంకొక ఆయన పీక పిసికి చంపేస్తామన్నారు, భీమ్లా నాయక్ సినిమాలో లాగా కొడతామన్నారు, జీపు కట్టేసి కొడతామన్నారు, రకరకాలు చెప్పారు. ఈసారి కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీ అఫీషియల్గానే వాళ్ళ ట్విట్టర్ హ్యాండిల్లో ఇంకో రెండు నెలలు నీకు కూడా అది జగన్ జగన్ రెడ్డి సాక్షి ఉంది, నీకు వత్తాసు పలికే బ్లూ మీడియా ఉంది, విధి ఎవరిని వదిలిపెట్టదు, అప్పుడుగానే చట్టం తన పని తాను చేసుకపోతుంది, చూస్తూ ఉండు. అంటే మేము అధికారంలోకి రాగానే కూడా మీ సాక్షిని మీకు వంతపడే మీడియా వాళ్ళని ఇలాగే కొడతామని డైరెక్ట్గానే చెబుతున్నారు. ఇదేం కొత్త కాదు. బేసిక్ ఇటువంటివి జరిగినప్పుడు ఏదైనా బాధ్యత గల వాళ్ళ ఆ బాధ్యత అనేది ఉంటే ఫస్ట్ ఖండించాలి. అసలు అధికార పార్టీలో ఉన్న వాళ్ళకంటే వీళ్ళే ఎక్కువ కదా మాట్లాడడము, ఆవేశపడతాం, వార్నింగ్లు, నోటికి ఎట్లా వస్తే అట్లా. చాలాసార్లు అధికార పార్టీలో ఉన్న వాళ్ళే కాసింత సంయమనంతో ఉన్నారేమో, వీళ్ళైతే ఇంకా దారుణంగా మాట్లాడుతూనే పోతున్నారు. అయితే ఇదంతా ఒక ఎత్తు, కానీ ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే పాపం అక్కడ సరే ఆ ఫోటోగ్రాఫర్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఆయన వృత్తిది, ఇంకా మేనేజ్మెంట్ ఏదో చెప్పినట్లు వినాలి కాబట్టి మొత్తం మీద వాళ్ళు చెప్పినట్లు ఏదో అక్కడ జనం రాలేదని ఖాళీవి ఎక్కడ నీటి సైడ్ ఏమన్నా ఉంటే ఎవరు లేని దగ్గర ఫోటోలు తీయడం ఏదో చేసుకుంటున్నారు. వాళ్ళ మేనేజ్మెంట్ చెప్పింటారు అట్లాంటి ఫోటోలు తీయమని. అక్కడ జనం లేని దగ్గర ఫోటోలు తీసేది కూడా ఏముండదు, అది వేరే విషయం. అయితే అక్కడ దెబ్బలు తిన్నటువంటి ఫోటోగ్రాఫర్ ఏవైతే ఉన్నారో ఆ ఫోటోగ్రాఫర్ మాత్రం ఒక పని చేశాడబ్బా. నందమూరి బాలకృష్ణకు వాళ్ళ ఓనర్ వారాంత పలుకుల యజమానికి మధ్య డీల్ సెట్ చేశాడు, ఇద్దరి మధ్య రాజీ కుదిర్చాడు. అవును, ముమ్మాటికి రాజీ కుదిర్చాడు. ఎందుకంటే బాలకృష్ణకి సంబంధించి ఏం వార్తలు కూడా వాళ్ళు రాయరు. బాలకృష్ణ వాళ్ళు బాయ్కాట్ చేశారు, అది అందరికీ తెలిసిందేగా. అంతే, ఒకటి రెండు సార్లు కాదు, ఎప్పుడూ రాయరు. ప్రధానమైన సందర్భాల్లో కూడా రాయరబ్బా. ఇప్పుడు ఉదాహరణకు నారా లోకేష్ ముగింపు అది ఏదో పాదయాత్ర చేసాడు, ఏంటది యువగళం.
ఆ ముగింపు పాదయాత్ర భారీ బహిరంగ సభని పెట్టి పవన్ కళ్యాణ్, చంద్రబాబు అందరూ హాజరయ్యారు కదా. అఫ్ కోర్స్ అటర్ ఫ్లాప్, అది హాజరయ్యారు కదా. అప్పుడు బాలకృష్ణ అంత ప్రసంగం ఇచ్చారు, అందరివి రాశారు, బాలకృష్ణ పేరు కూడా రాయలే, పేరు కూడా రాయలేదు. ఎందుకంటే వాళ్ళు బాయ్కాట్ చేశారు. తెలుగుదేశం పార్టీ సొంత ఛానల్ అయినా సొంత పత్రిక అయినా బాలకృష్ణను బాయ్కాట్ చేశారు. అందుకు చంద్రబాబు గారిని అరెస్ట్ అయ్యి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంచినప్పుడు బాలకృష్ణ పార్టీ ఆఫీస్లో మీడియా సమావేశం నిర్వహించారు. చాలాసేపు మీడియా సమావేశం పెట్టారు, అందరినీ పెద్ద మనుషులు పక్కన పెట్టుకోరు. అసలు ఒక న్యూస్ కూడా రాయలే వాళ్ళు. చంద్రబాబు అరెస్ట్ని తట్టుకోలేక కొందరు చనిపోయారు, మీ అందరినీ ఓదార్చడం కోసం నేనే వస్తానని బాలకృష్ణ అన్నారు కదా. మళ్ళీ బాలకృష్ణ వస్తే ఏడ వార్తలు రాయాల్సి ఉంటుందో అని బాలకృష్ణ వద్దు భువనేశ్వరి గారితో చేయించాలని చెప్పి ఈ పత్రికా యజమాని చక్రం తిప్పారని చెప్పి సరదాగా టీడీపీ వాళ్ళు మాట్లాడుకుంటుంటారు. ఈ విధంగా బాయ్కాట్ చేశారు. కానీ ఈ రోజు మాత్రం బాలకృష్ణ వార్త రాశారు. ఆ వాళ్ళ ఫోటోగ్రాఫర్ మీద జరిగిన దాడి ఏదైతే ఉందో ఆ దాడిని ప్రముఖ సినిమా నటుడు, తెలుగుదేశం పార్టీ కీలక నాయకుడు బాలకృష్ణ ఖండించారు అని చెప్పి వార్త రాశారు. ఓ బాయ్కాట్ ఎత్తేశారు. అది మరి వాళ్ళకు సొంత వార్త కాబట్టి బాలకృష్ణ న్యూస్ న్యూస్ రాశారు, లేకుంటే మళ్ళీ ఇంకా బాయ్కాట్ కొనసాగుతుందో లేకపోతే ఇక్కడ నుంచి బాయ్కాట్ ఎత్తేస్తారో తెలియదు. కానీ మొత్తం మీద అయితే న్యూస్ రాశారు బాలకృష్ణ. ఎట్టకేలకు బాలకృష్ణ న్యూస్ రాయాలంటే వాళ్ళ పత్రిక అతను ఒకతను తనలు తినాల్సి వచ్చిందా? రాశారు. ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం లేదు, జర్నలిస్టులకు రక్షణ లేదు, పత్రికా వాళ్ళకి రక్షణ లేదు, వాళ్ళని కాపాడుకోవాలి, రక్షించుకోవాలి, వాళ్ళ మీద దాడులు చేసే వాళ్ళని శిక్షించడం కోసం ప్రత్యేక చట్టాలు తీసుకురావాలి, అది ఇది అని చెప్పి బాలకృష్ణ మాట్లాడిండు అని ఓ పెద్దగానే రాశారు. మరి ఆ డిజిటల్ ప్లాట్ఫామ్ మీద రాశారు. మరి రేపు పత్రికలో రాస్తారో లేకుంటే బహిష్కరిస్తారో, బాయ్కాట్ కంటిన్యూ అవుతుందో నిజంగానే ఇంట్రెస్టింగ్ చూడాలబ్బా. అదే పనిగా చూడాలి. ఇప్పుడు అసలు డిజిటల్ ప్లాట్ఫామ్లో కూడా రాసేవాళ్ళు కాదు, కానీ రాశారంటే రేపు పత్రికలో కూడా రాస్తారు. మొత్తం మీద ఇద్దరి మధ్య రాజీ కుదిరిందేమో. మరి ఎందుకు బాయ్కాట్ చేశారంటే రకరకాల కారణాలు వినిపించేటివి. ఇద్దరికి ఈగోపై ఇష్యూస్ వచ్చాయని చెప్పి అంటారు ప్రధానంగా. మనం చూసినా తెలుస్తుంది ఇద్దరు ఈగోకు బాపులుగా ఉంటారు, ఎవరికేం తక్కువగా అనిపించదు, ఎవరికేం తక్కువగా అనిపించదు. సరే, ఎనీహౌ మొత్తం మీద అనుకుంటే ఈరోజు ఆ ఛానల్ డిజిటల్ ప్లాట్ఫామ్ మీద వాళ్ళ మీడియాలోను వాళ్ళ ఫోటోగ్రాఫర్ మీద దాడి అబ్బో రిపీటెడ్గా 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 కుమ్మేస్తున్నారుగా.